హాయ్ అండి, నమస్తే. నేను మీ కమల్ని. సో ఈరోజు వచ్చేసరికి మనం అనంతపురం జిల్లా రాయదుర్గంకి ఒక 30 కిలోమీటర్ల దగ్గరలో ఒక పుల్లంపల్లి విలేజ్ అనేది ఉండడం జరిగింది. సో అక్కడ మనకి రెగ్యులర్గా డబ్బీ రైతులు అయితే రెగ్యులర్గా ఫాలో అవడం జరుగుతుంది. సో మన ఈ రాయలసీమకి ఎప్పటి నుంచో రావాలి యాక్చువల్గా. సో ఎప్పుడప్పుడు చూస్తాను అనంతపురం అంటే కనుక ఇదంతా కూడా చాలా ఫేమస్ అనమాట. సో అసలు ఆ గడ్డ మీద ఒక్కసారి అడుగు పెట్టాలి అని చెప్పి ఎప్పటి నుంచో అనుకుంటా ఉంటాను. సో గతంలో నేను రాయదుర్గం ఏరియాకి వచ్చాను, బట్ అనంతపురం రాకుండా మనకి బళ్ళారి మీదుగా రావడం జరిగింది. సో ఈ రోజు అయితే కనుక నేను అనంతపురం మీదుగా మన రాయదుర్గంకి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఇక్కడ రైతులను అయితే కలవడం కూడా జరుగుతుంది. సో చాలా హ్యాపీగా ఉంది. సో ప్రస్తుతానికైతే ఇక్కడ ఉన్నాను నేను. సో చుట్టూ ఇక్కడ క్లైమేట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో మనకి ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలియకపోవచ్చు, బట్ ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఈ ఎడ్జ్కి వచ్చేసరికి కర్ణాటక బోర్డర్ అనమాట ఇదంతా కూడా. సో ఇక్కడ నుంచి ఒక 70 కిలోమీటర్లు వెళ్తే బళ్ళారి వెళ్తాము. సో బెంగళూరు కూడా చాలా దగ్గరే అవుతుంది ఇటు నుంచి. సో ఇది ఇక్కడైతే హుల్లేకల్ అనే దగ్గర అయితే ఉండడం జరిగింది. ఒకసారి చూపిస్తాను, మీరు కూడా చూడండి. Thank you, bye bye. ఇదంతా కూడా పొట్టికంది. సో పొట్టికంది అయితే పలుచ పలుచగా కాసింది ఇక్కడైతే. సో కొంత ధరలమ్మటి కానీ ఓకే, కానీ ఇక్కడంతా కూడా పొట్టికంది చూడండి ఈ రకంగా కాసింది. సో పక్కనే అరటి ఉంది. సో అరటి కూడా ఉంది ఇక్కడ. సో ఇక్కడంతా కూడా రెడ్ సాయిల్ అనమాట, మొత్తం కూడా రెడ్గా ఉంటుంది సాయిల్. సో మళ్ళీ ఇక్కడ డ్రిప్ వేసి మొక్కజొన్న పెట్టారు. సో ఇవి కూడా జంటసాళ్ళు అనమాట ఇక్కడ. సో జంటసాళ్ళతో మొక్కజొన్న పెట్టారనమాట ఇదంతా కూడా. సో పొలాలు బాగా గట్టి నేల అనమాట. వాటర్ అనేది ఎప్పుడు రోజు ఇస్తేనే వీటికి బాగుంటుంది అనమాట. సో ఇది ఓవరాల్గా.